అరి చేతులు పెట్టి మరి మనకి లెక్క కొడుకును ఆదుకుంటా ఉన్నదో. అయ్యో అంటే అంటే కొడుకునమ్మా ఒక నెల బాలుడాయే యా రెండు నెలల బాలుడు పెరిగే అంటే ఒక నెల రెండు నెలలు మూడు నెలల కొడుకు మరి లోగిళ్ళ కింద నీతకుండా మళ్ళీ వంటకుండా అరి చేతులు పెట్టి మరి మనకి లెక్క. అయ్యో కొడుకు నల్ల ఉన్నది. అయ్యో సాధంగా పెంచంగా బాలుడు అయ్యో ఆరు నెలల బాలుడు పెరిగే మరి అంబాడుతున్నానమ్మో అంబాడే కొడుకు దాని తండ్రి ఉడికి ఉడకనన్న ఎంత రుచి ఉంటుందో మరి బాల మాటలంత రుచి వత్తి రాని మాటలు వత్తి రాని మూటలమ్మ. మరి అంటే పిల్లగాడు మాంధాత రాజు ఆరు నెలలు పోయి ఏడాది బాలుడు ఆ తల్లి ఏలు పట్టుకొని ఎదురు నడత ఉండడు మాంధాత.
ఉన్నాడమ్మా.
యా అమ్మంట ఉన్నాడేమి బాబంట ఉన్నాడేమో తల్లి ఏలు పట్టుకొని తల్లి ఏలు పట్టుకొని తప తప అడుగులైనా అడుగులు ఎత్తాయేమి.
రామయ్య
రెండు నెలల బాలుడు పెరిగే రెండు నువ్వు ఒకడమ్మో మూడు నెలల బాలుడు పెరిగే ముత్యాలు పెడతాడేమి మూడు నువ్వు ఒక్కడేమి నాలుగేళ్ల కొడుకు పెరిగాను మాంధాత రాజు రామ. అట్లా ఐదేళ్ల బాలుడమ్మా మాంధాత ఐదేళ్ల కొడుకు తల్లి గడ్డగోలు వచ్చిరమ్మా.
అలలల అమ్మో మమ్మీ అమ్మావో అవ్వావో అవ్వావో
కొడకా ఓ కొడకా అమ్మ ఓ నువ్వేంటి మమ్మీ అన్ని ఓ నువ్వేంటి నేను ఎప్పుడు ఓ అనాలరా.
అమ్మ నువ్వు సందు దొరకడుకో నువ్వు అను.
ఓ సంది ఇడిచి పెడతానా నాకు?
అమ్మో నాకు పోరు కావాలిగా, మంచిగా పోరు కావాలి.
ఓ ఏ సరిజన పోడా నువ్వే పోరణమైతే నీకు పోరెందుకురా? నువ్వే పోరణమైతే నీకు పోరెందుకు?
నువ్వు పుచ్చిదానివే.
ఎందుకు పిచ్చిదాన్ని?
హోటళ్ళు ఉంటాయి, నూనె లేని బుస్రా ముద్ద తాంబాలాలు ఎత్తాం.
ఓ పూరినా పొద్దుగాల ఉదిరా వెనక అక్కడ మసీదు కాడ పెద్ద ఎత్తాడు ఆడి తినిపిస్తావు.
పూరి కావాలి అమ్మ. సంపదాని హోటల్లో
ఆడి తినిపిస్తా.
ఆడి వెనక ఆటో దిగుతారా పోయి ఇంట్లో పడుతుంది.
ఏ రేపు నీకు నీకు తినిపిస్తా బిడ్డ,
ఎవరు తినిపి ఆటో రాదు.
అనిపిస్తుంది.
బిడ్డ నీకు తినిపిస్తా మాగా.
అమ్మో అమ్మో ఒకసారి నన్ను ఎత్తారు నన్ను ఎత్తారు.
ఓ ఏంది బిడ్డ ఏంది? ఓ కొడుకు నువ్వు తక్కువ లేక బొక్క బోరి అయినా డెబ్బై కిలోలు ఉంటావు. నిన్న ఎత్తుకుంటా బిడ్డ చెప్పు.
అమ్మో డాడీ ఎత్తుకోమను.
ఓ ఈడ డాడీ డాడీ నిద్రపోతాడు.
బాబు బా బాబు చెప్తాను.
డాడీ చూస్తాడా పన్నాడు బిడ్డ.
ఏ చూస్తాండే ముత్తలేడు కానీ
అప్పుడే అన్నాడు.
నాని కొండలు రారా నానా బుజ్జి కొండలు రారో.
రా రా నాన్న.
నాని కొండలు రారా నానా బుజ్జి కొడుకు మాంధాత రాజా గుండ గుండా కొడుక నా సంగ
మా తాత రాజా నేను దొరుకుతానే మమ్మీ గోకుతాండేమే బాపు.
ఓ బాబు కదా పెద్ద పెద్ద బాబు.
పెద్ద డాడీ పెద్ద డాడీ
అయ్యో గుండ గుండా కొడుక నా సంగ దూకినాను.
అత్తానే అమ్మ
ఓ కొడుక నువ్వు అక్కడ పోయేసుడు, ఇక్కడ నేను చూస్తా పట్టుడు. ఈ కమలపుర పొల చూస్తున్న అవ్వ కొడుకు లేక బట్టి ఆడతారు అంటారు.
అంతేనే మమ్మీ.
రమ్మని కొడుకును తల్లి సంకలెత్తుకునే,
అత్తానే మమ్మీ
రమ్మని కొడుకును తల్లి.
మమ్మీ తంతల వల్లేదే మా ఏగే ఓ మమ్మీ మంచిగా ఇరికిందే మమ్మీ.
ఓరుడు పాడుపడే ఏం తక్కువ డెబ్బై కిలోలు ఉన్నా
లేదే ముప్పై రెండు కానీ మమ్మీ.
డెబ్బై నేనంటే ముప్పై రెండు.
మమ్మీ ఎగిరే
అయ్యో అల్ల నేరడు వన్ను కొడక నీకు ఈ పాట తీస్తావా?
అమ్మో ఆ పండద్దు
అల్ల నేరడు వన్ను కొడక నీ కల్లా మీద ఓ జరాన్న నిలబెట్టనమ్మా అమ్మలారు బాల భద్రంగి దేవిరా. ఐదేళ్ల కొడుకు రోజు శుక్రవారం చక్కని గడియ పలక బలపం తెచ్చి ఇవి పట్టుకో బిడ్డ, అవి రెండు పట్టుకొని బడికి పోవాలి.
పట్టుకుంటా. అమ్మో బడి పోతే ఏమవుతుంది?
చదవత్తది, నౌకరత్తది, పెళ్లి చేస్తా, పిల్లలు అవుతారు, వాళ్ళ పెళ్లి చేస్తావు, నువ్వు ముసలోడు అవుతావు, సత్తవు.
చదువు వచ్చినాక నౌకరు వచ్చినాక నా పెళ్లి చేసినాక పిల్లలు పుట్టినాక వాళ్ళ పెళ్లి చేసినాక ముసలాయనాక అమ్మో చచ్చేటోళ్ళకి చదివేందుకే.
ఓ
అమ్మో నేను చదువుకోని మమ్మీ చచ్చు చదువుకుంటూ చస్తారే.
బిడ్డ బిడ్డ చదువుకున్నది వస్తారు, చదువుకోకున్నది వస్తారు, చదువు తప్పది.
అంతేనా? అంతేనప్పా
లేదు లేదు కొడుగా విద్య లేని వాడిని ఇంత చదువు లేనివాడు సభల దున్నపోతు, ఏమి లేనివాడు యమలోకమైన పోతు. అక్షర జ్ఞానంతోనే అక్షర మార్గ విద్య నేర్చుకో విలేవించుకోవాలన్నారు.
గొమ్మన్నారు
చదువుకున్న వ్యక్తి దేశానికి శక్తి. విద్య లేని వాడు ఈ రోజులలో రెండు కళ్ళు లేని గుడ్డివాడితో సమానం. అక్షర జ్ఞానం తన రక్షణ మార్గం.
మార్గం
రావరా కొడక బల్ల వేడి బోధమనమ్మని కన్న కొడుకును పలక బలమం చేతికిచ్చి
ఇచ్చి
నందానందనా ముకుందమానా ఇంద్రయిత విజమంద కమల నందనారే అయ్యో నదిరమ మల్ల సిలకవోలే వాడలన్నా తల్లి వెళ్ళినా వారి మేడాలు తల్లి దాటినా.
ధర్మానికి బల్లకైనను తల్లి కూడా రానే వచ్చినాదా. రాను రాని ఏడిగడ్డ ఎంబల తరుణితి బల్ల వేడికి రానే వచ్చనమ్మా. దండము దండము పంతులయ్యో రామో హరి, దండము లే చూడవయ్యో రామో హరి.
మా భద్రగిరి అత్తి
నా కొడుకు చదివి చెప్పాలని వచ్చిన.
ఏది ఎవరు నీ కొడుకు పేరు?